Welcome to Mega nine box office. Young tiger N T R కథల విషయంలో చాలా కేర్ తీసుకుంటాడు. త్రిబుల్ ఆర్ తర్వాత దేవరా సినిమా చేయడానికి కథపై చాలా కసరత్తు చేయించాడు. ఒకానొక దశలో ఆలస్యం అవుతుండడం వలన ఈ ప్రాజెక్టే లేదనే ప్రచారం కూడా జరిగింది. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ లైనప్ మామూలుగా లేదు. వావ్, భలే సినిమాలు సెట్ చేస్తున్నాడే అనిపిస్తోంది. అయితే తను చేరున్న ఓ భారీ క్రేజీ movie కోసం రీసెర్చ్ చేస్తున్నాడనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంతకీ ఎన్టీఆర్ రీసెర్చ్ చేస్తుంది ఏ సినిమా కోసం? అంతలా రీసెర్చ్ చేయడానికి ఏముంది? ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ డ్రాగన్ సినిమాలో నటిస్తున్నాడు. ఇందులో వార్ టూ షూటింగ్ కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఇక డ్రాగన్ అంటారా, రామోజీ ఫిలిం సిటీలో కీలక సన్నివేశాల చిత్రీకరణ జరుపుకుంటుంది. అయితే ఈ సినిమాల తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో ఎన్టీఆర్ ఓ movie చేయడానికి ఓకే చెప్పేశారట. ఈ సినిమా కార్తికేయకు సంబంధించిన కథతో రూపొందనుందని ఓ వార్త బయటకు వచ్చింది. పైగా ఇది పౌరాణిక నేపథ్యంతో రూపొందే సినిమా కావడంతో ఎన్టీఆర్ కి కరెక్ట్ గా సెట్ అవుతుందని టాక్ బలంగా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ముంబై ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ కనిపించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతలా వైరల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఎన్టీఆర్ చేతిలో Muruga the lord of war అనే పుస్తకం ఉంది. ఈ పుస్తకాన్ని ఆనంద్ బాలసుబ్రహ్మణ్యన్ రచించారు. ఇది సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలియజేసే పుస్తకం. త్రివిక్రమ్తో సినిమా చేస్తుండడంతో ఈ క్యారెక్టర్ గురించి మరింత తెలుసుకునేందుకే ఈ పుస్తకాన్ని ఎన్టీఆర్ చదువుతున్నాడని తెలిసింది. Harika and Hasini creations banner పై రాధాకృష్ణ ఈ సినిమాని నిర్మించనున్నారు. ఎన్టీఆర్ మొదటిసారి పౌరాణిక యోధుడిగా తెరపై కనిపించబోతున్నాడని తెలిసినప్పటికీ మురుగన్ పాత్రలో ఎన్టీఆర్ ఎలా కనబడతాడు అనే క్యూరియాసిటీ మరింతగా పెరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ లుక్ ఎలా ఉండబోతుంది, డైలాగ్స్ ఎలా ఉంటాయి, కొత్తగా ఏం చూపించనున్నారు అనే ఆసక్తి అందరిలో ఉంది. స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ కాగానే టైటిల్ అండ్ టోటల్ టీం వివరాలను ప్రకటించనున్నారు. ప్రస్తుతం వెంకీతో సినిమా చేస్తున్న త్రివిక్రమ్ ఇది పూర్తయిన తర్వాత ఎన్టీఆర్తో సినిమాని స్టార్ట్ చేయనున్నారు. మొత్తానికి ఎన్టీఆర్ ఇప్పటి నుంచే రంగంలోకి దిగాడు. ఈ సినిమాతో ఎన్టీఆర్ త్రివిక్రమ్ కలిసి హిస్టరీ క్రియేట్ చేస్తారేమో చూడాలి.